హలో అందరికీ నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel. ఈరోజు నా వీడియో వచ్చేసి కరివేపాకుతో చేసుకునే ఆవిరి vadiyalu. మీరు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోని చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కరివేపాకు vadiyalu ఎలా తయారు చేసుకోవాలో ఈజీగా సింపుల్గా నేను చేసి చూపించబోతున్నాను. ఇవి కాస్త కారం కారంగా మంచి కరివేపాకు వాసనతో చాలా బాగుంటాయి. ఒక గ్లాసు బియ్యం తీసుకుని ఒక ఓవర్ నైట్ మొత్తం ఇలా నానబెట్టుకోవాలి. ఈ విధంగా నైట్ మొత్తం నానబెట్టుకున్న బియ్యాన్ని మంచిగా వాష్ చేసుకుని మిక్సీ జార్లో యాడ్ చేసుకోవాలండి. ఆ తర్వాత మనము ఏ గ్లాస్తో అయితే బియ్యం యాడ్ చేసుకున్నామో అదే గ్లాస్తో సగం గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. అలా అయితేనే మనకి vadiyam చాలా మంచిగా వస్తుందండి. ఎక్స్ట్రా యాడ్ చేసే పని ఏమి ఉండదు. తర్వాత కూడా కరెక్ట్గా ఎంత గ్లాసు బియ్యం రైస్ తీసుకున్నామో సేమ్ దానిలో సగం వరకు నీళ్ళు పోసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఎక్కడ కూడా కొంచెం కూడా బరక అనేది లేకుండా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. చాలా మెత్తటి పేస్ట్ లాగా పట్టుకుంటేనే ఈ vadiyalu చాలా మంచిగా వస్తాయి. ఆ తర్వాత ఒక చిన్నపాటి రోల్ కానీ లేకపోతే ఒక చిన్న మిక్సీ జార్ తీసుకుని దానిలోకి కాస్తంత కరివేపాకు, కొంచెం మన కారానికి తగ్గట్టు ఎండుమిర్చి, అలానే ఒక స్పూను లేకపోతే 2 స్పూన్ల వరకు జీలకర్ర, కాస్తంత అల్లం యాడ్ చేసుకుని మంచిగా దంచుకోవాలండి. లేకపోతే మీరు మెత్తగా పేస్ట్ అయినా పట్టుకోవచ్చు. మరీ మెత్తగా పేస్ట్ కాకుండా కొంచెం కచ్చపచ్చగా ఉంటేనే మంచి స్మెల్ వస్తుంది. నేనైతే మిక్సీలో కాకుండా ఈ విధంగా దంచుకుంటేనే కమ్మని వాసన వచ్చిందండి. మీకు ఏది వీలుగుంటే అలా చేసుకోవచ్చు. మనము మెత్తగా మిక్సీ పట్టుకున్న ఈ బియ్య పిండిని మొత్తాన్ని ఒక బౌల్లోకి యాడ్ చేసుకోవాలండి. ఆ తర్వాత దంచి పెట్టుకున్న ఈ కరివేపాకు పొడిని కూడా దానిలో యాడ్ చేసుకుని బాగా బీట్ చేసుకోవాలి. దాంతోపాటు మనకి టేస్ట్ తగ్గట్టు కాస్త సాల్ట్ కూడా యాడ్ చేసుకుని మంచిగా బీట్ చేసుకుంటే అది మంచి ఒక రకమైన గ్రీన్ కలర్ వస్తుందండి. చాలా బాగుంటుంది ఆ స్మెల్, ఆ కలర్ కానీ. ఆ తర్వాత ఆవిరి vadiyalu వేసుకోవడానికి మీకు ఏది వీలుగుంటే అది వాడుకోవచ్చండి. ఒకటైతే ఆవిరి కుడుము వేసుకునే పాత్ర ఒకటి, ఇంకొకటి ఇడ్లీ పాత్ర ఒకటి. చూసారు కదండి, రెండిట్లో మీకు ఏది వీలుగా ఉంటుందో దాన్ని బట్టి మీరు చూసుకుని అయితే ఆవిరి కుడుము లేకపోతే ఇడ్లీ గిన్నె కానీ యూజ్ చేసుకుని మీరు ఆవిరి vadiyalu పట్టుకోవచ్చు. మీరు ఇడ్లీ పాత్రను కానీ యూజ్ చేస్తే ఒకటే టైంలో 4 వచ్చేస్తాయండి vadiyalu. అదే ఆవిరి కుడుము వేసుకునే ఆ పాత్ర అయితే ఓన్లీ సింగిల్గా అయితే వస్తుంది. మీకు ఏది వీలుగా ఉంటే అది వాడుకోవచ్చు.
ఆ తర్వాత ఒక చిన్న బౌల్లోకి వాటర్ యాడ్ చేసుకుని మనము ఆవిరి వడియాల కోసము ఏ ప్లేట్లు అయితే మనం యూజ్ చేసుకుంటున్నామో ఆ ప్లేట్ని ఒకసారి వాటర్లో ఈ విధంగా డిప్ చేసుకోవాలి. ఈ విధంగా డిప్ చేసుకుంటేనే దీని మీద వేసే ఆ ఒక్క స్పూను ఆ పిండి ఇలా మొత్తం మంచిగా స్ప్రెడ్ అవుతుందండి. ఆవిరి vadiyam తర్వాత అవి ఒకసారి కుక్ అయిన తర్వాత కూడా మనకి ఈజీగా బయటకు వచ్చేసింది తీయడానికి కూడా. మనము ఇడ్లీని ఏ విధంగా స్టీమ్ చేస్తామో సేమ్ అట్లానే గిన్నెలో కాస్తన్ని వాటర్ పోసి పైన విధంగా ప్లేట్ పెట్టి ఆ ప్లేట్ మీద మనం వేసుకున్న ఒక స్పూన్ పిండి ప్లేట్ పెట్టేస్తే మనకి ఒక 2-3 మినిట్స్లో కుక్ అయిపోతుందండి. ఎక్కువ టైం అస్సలు పట్టదు. నేను ఆల్రెడీ ఒక ప్లేటు వేసేసి కుక్ చేస్తున్నాను. అది కుక్ అయ్యేలోపు వేరే ప్లేట్లో తీసుకుని జస్ట్ ఒక్క స్పూన్ పిండి మాత్రం వేసి ఈ విధంగా స్ప్రెడ్ చేసి పెట్టేలోపు అది ఆల్రెడీ కుక్ అయిపోతుందండి. ఒకటి తీసి పెట్టేలోపు ఇంకోటి కుక్ అయిపోతుంది. చాలా ఈజీ ప్రాసెస్ అండి, ఎక్కువ టైం అస్సలు పట్టదు. ఈ విధంగా కుక్ చేసుకున్న ఈ ఆవిరి వడియాన్ని వెంటనే వేడిగున్న టైంలోనే ఈ విధంగా తీసేసుకుంటే ఈజీగా బయటకు వచ్చేసిందండి. మనకి ఎక్కువ శ్రమ కానీ ఎక్కువ టైం కానీ అస్సలు పట్టదు, చాలా ఈజీగా తీసేసుకోవచ్చు. ఒకవేళ మీకు అది రావడం కనుక కష్టమవుతుందంటే ఆ ప్లేట్లో నుంచి మనం కుక్ చేసుకున్న ఆ ప్లేట్ని తీయంగానే ఈ విధంగా వాటర్లో ఒక్కసారి డిప్ చేసి అలా తీసేసి మనము స్పాచులాతో తీసేస్తే చాలా ఈజీగా వచ్చేస్తుందండి. చాలా ఈజీ ప్రాసెస్ కూడా, అస్సలు కష్టం అవ్వదు. అట్లా అని చెప్పేసి దానిలో ఎక్కువసేపు ఉంచొద్దు. జస్ట్ ఇలా వాటర్లో డిప్ చేసి ఇలా తీయంగానే మనకి ఈజీ అంటే చాలా ఈజీగా బయటకు వచ్చేస్తుంది. ఈ విధంగా vadiyalu మొత్తం తీసేసుకున్న తర్వాత ఈ ప్లేట్ని ఒకసారి వాటర్లో డిప్ చేసుకోవాలండి. ఈ విధంగా వాటర్లో డిప్ చేసుకుంటేనే నెక్స్ట్ vadiyam వేసిన తర్వాత కూడా మనకి కుక్ అవ్వగానే ఈజీగా బయటకు వచ్చేస్తుంది. లేకపోతే తీయడం చాలా కష్టమవుతుంది. సో అందుకని ఈ విధంగా వాటర్లో డిప్ చేసుకుంటేనే చాలా ఈజీగా vadiyam బయటకు వచ్చేస్తుంది. ఈ విధంగా మిగతా పిండి మొత్తం వేసేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుందండి. ఈ విధంగా vadiyalu మొత్తం ప్రిపేర్ చేసిన తర్వాత నేను మరీ ఏమి ఎండలో ఏమి ఆరబెట్టలేదండి. జస్ట్ మా బాల్కనీ ప్లేస్లో మాత్రం ఆరబెట్టుకున్నాను. ఈ మాత్రం నీడకి నాకు ఈజీగా ఎండిపోయాయండి. ఒక 3-4 అవర్స్ టైం పట్టింది అంతేనండి. ఎక్కువ టైం ఏం నాకు తీసుకోలేదు మొత్తం ఆరడానికి. చూసారు కదండి వీడియోలో ఈ vadiyalu ఎంత గ్రీన్గా మంచిగా ఉన్నాయో. ఈ స్మెల్ కూడా అల్లము అలానే జీలకర్ర వేసినాం కాబట్టి మంచి స్మెల్ వస్తుందండి. అలానే ఆయిల్ వేయించిన తర్వాత కూడా కమ్మని వాసన వచ్చాయి. ఈ vadiyalu పప్పులోకి అలానే సాంబార్లోకి చాలా బాగుంటాయండి. ఈ vadiyalu వేయించుకోవడానికి కాస్త ఆయిల్ బాగా పడిన తర్వాత మాత్రమే ఒక చిన్న ముక్కి తుంపి ఆయిల్లో వేసి అది మంచిగా పొంగిన తర్వాత మాత్రం నెక్స్ట్ vadiyam వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. లేకపోతే ఎక్కువ మంచిగా ఫ్రై అవ్వదు. సో అందుకని ఆయిల్ బాగా కాగబెట్టుకుంటేనే ఈ విధంగా అప్పడంలాగా పెద్దగా అవుతుంది, లేకపోతే జస్ట్ ఫ్రై అవుతుంది. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. మనము ఆయిల్లో వేసుకున్న vadiyam కాస్త పెద్దగా అవ్వాలంటే ఆయిల్ బాగా వేడవ్వాలండి. అప్పుడు మాత్రమే అది మంచిగా పొంగి అప్పడంలాగా అవుతుంది. చూసారు కదండి వీడియోలో అవన్నీ వేయించిన తర్వాత ఎంత పెద్ద పెద్దగా అయినాయో పువ్వుల్లాగా.
ఈ వడియాలన్నీ వేయించిన తర్వాత మంచి వాసన అండి, కమ్మని వాసన వచ్చింది ఇల్లు మొత్తము. మంచి కరివేపాకు వాసన, అలానే అల్లం వాసన, కొంచెం జీలకర్ర వాసన, చాలా బాగుంది స్మెల్ అయితే. టేస్ట్ కూడా అంతకన్నా చాలా బాగుంది. ఎండతో పని లేకుండా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్న ఈ వడియాలని మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీలో ఎవరికైనా ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసము నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.